ఆగు, ఆ డోర్.
అన్ని అంగళ్ళు ఆయన బంద్ చేస్తే ఎట్లా? ఏదంటే వాళ్ళు స్వచ్ఛందంగా బంద్ చేయాలా?
నువ్వు పో, నువ్వు పో.
ఏంది నువ్వు ఏం చెప్పాలా బాబు ప్రెసిడెంట్?
హఠాత్ హఠాత్. బజార్లో వ్యాపారస్తులు చంద్రబాబు నిన్న రావులపాలెంలో చెప్పిన మాటలకు నిరసనగా ఈరోజు వ్యాపార కిరాణా మర్చెంట్ సంఘ సంఘము కిరాణా షాపులన్నీ ఈరోజు ఒంటి గంట నుంచి రెండు గంటలకు బంద్ చేసి నిరసన తెలుపుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు నోటికి వచ్చినట్లు వ్యాపారస్తుల మీద తప్పుడు ప్రచారాలు చేస్తే కిరాణా సంఘాల ఊరికే ఉండదు లేదు. తగిన బుద్ధి ఓటుతో మనము తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాము.
కొద్దిగా కంట్రోల్లో ఉండి మాట్లాడాల్సి కోరుతున్నాం. ఎందుకంటే మనం వ్యాపారము చిల్లర వ్యాపారం చేసుకొని మనం మన కడపాత్రం చేసుకోవడానికి మన భార్య పిల్లలను మనం జీవనోపాధి మన వ్యాపారం కిరాణా వ్యాపారం, అట్లాంటి వ్యాపార వృత్తిని మీరు వచ్చేసి గంజాయి వృత్తి అంటారు. మీరు అసలు మీరు పెద్ద పెద్ద తరహాగా ఇంత నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటున్నారు. మీరు మీ ఎక్స్పీరియన్స్ ఇదేనా? వ్యాపారాల మీద ఇంత మండిపడమా? మీకు ఏమన్నా అంటే ఎదుటి పార్టీని మీరు చెప్పండి, మీకు ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లేకపోతే వాళ్ళతో ధైర్యంగా ఎదుర్కొనండి. వ్యాపారస్తులు ఏం చేశారండి మీకు? మీకు ట్యాక్సుల రూపంలో గవర్నమెంట్కు అన్ని అన్ని రకాల సహకారాలు అందిస్తూ మనం ట్యాక్సులు కట్టి ఎంతవరకు మీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీరు పద్నాలుగేళ్ళ పరిపాలన మన వ్యాపారస్తులకు ఏమన్నా ఒక మండీ కాంప్లెక్స్ ఏమైనా ఇచ్చారా? ఒక ఎవరికైనా ఒక షాపులు ఇచ్చారా? ఏమన్నా ఒక కొత్త మార్కెట్లు ఏమైనా ఇచ్చారా? మనకు వైసీపీ గవర్నమెంట్ కనీసం ముప్పై ఎకరాల్లో ఈరోజు మన kadapa kadapa మార్కెట్లో మా వ్యాపార సముదాయానికి మనకు స్థలం సేకరి ఇస్తామని చెప్పారు. అట్లాంటి పార్టీలకు మనము తప్పుడుగా మీరు చెప్పడం అది సరి కాదండి. మీరు మీరు పార్టీ పరంగా ఏమన్నా చేసుకోండి, వ్యాపారస్తులకు మాత్రము తప్పుడు సమాచారం ఉంది. తప్పుడు సమాచారం ఇస్తే మనం తగిన బుద్ధి మన వ్యాపార సంఘాలు చాలా ఉండే కిరాణా వ్యాపారాలు మన కడపలోనే కాదు, మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా కిరాణా, రైసు, ఆహార ధాన్యం లేని కొట్టు లేదు. అట్లాంటి కొట్టులకు మీరు ఇటు తప్పుడు చెప్పడము సరికాదండి.
కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నటువంటి వార్తను ఆర్యవైశ్యులు అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. వైశ్యులంటేనే వ్యాపారానికి నమ్మకము. అటువంటిది మీరు మమ్మల్ని అలా అనడం భావ్యం కాదు చంద్రబాబు నాయుడు గారు. మీకు రాబోయే రోజుల్లో మీరు ఇటాగే మాట్లాడడం మొదలు పెడితే మీకు తగిన బుద్ధి చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. వైశ్యులు అనేవాళ్ళు వ్యాపారపరంగా వ్యాపారాలు చేస్తూ గవర్నమెంట్కి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు ట్యాక్సుల రూపంలో. రైతులకు కూడా ఒక ఇరవై డిపార్ట్మెంట్లు ఈ వ్యాపారానికి ముడిపడి ఉన్నాయి. అందులో రైతులు కూడా ఒక భాగము. రైతులు పండించే కాడి నుంచి తిరిగి వాళ్ళకి మా వరకు తీసుకొచ్చే వరకు కూడా ఇందులో భాగస్వాములు వ్యాపారస్తులు ఉన్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు రాబోయే రోజుల్లో మాట్లాడే విధానాన్ని మార్చుకొని మాట్లాడాలని కోరుతున్నాం. మీరు ఇలాగే మాట్లాడితే ఓటు రూపంలో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.
కిరాణా షాపులు అనడం భావ్యం కాదు. కిరాణా షాపులు మాత్రం అనకూడదు. కొన్ని ఏళ్ళ నుంచి కిరాణా షాపులు అంటే వీలైనంత వరకు ఆ వయసులో ఉన్నారు. కానీ కిరాణా షాపులు అనడం భావ్యం కాదు. ఇప్పుడంటే కిరాణా షాపులు దాదాపు చాలామంది పెట్టుకున్నారు. మొదటి నుంచి ఆర్యవైశ్యులు ఉన్నారు కాబట్టి కిరాణా షాపులు అంటే ఆర్యవైశ్యుల మీదకే పోతుంది ఇదంతా. ఆయన ఏం ఆర్యవైశ్యులు అనలే, కానీ ఆర్యవైశ్యుల మీదకే పోతుంది అది. అంతే, కిరాణా షాపులు అనడం భావ్యం కాదు.
దానికి నిరసనగా.
దానికి దాని నిరసనగా అందుకే షాపులు మూసి దానికి ఖండిస్తున్నాం అంతే.
నేను kadapa కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ సెక్రటరీని. వార్తల్లో పేపర్లలో చూసి నాకు మన మాజీ ముఖ్యమంత్రి గారు రావులపాలెంలో బహిరంగ సభలో మాట్లాడిన తీరు, కిరాణా వ్యాపారస్తులు గంజాయి అమ్ముతున్నారని ఆరోపణలు అభాండాలు వేసినారు. ఇది చాలా మాకు బాధ కలిగించే విషయం. కిరాణా అంగళ్ళల్లో ఒక కిరాణా సరుకులు తప్పితే గంజాయి అనేది ఏమి, అది విష పదార్థము, అది అమ్మకూడని చట్టరీత్యా నేరం కూడా. అది ఆ గంజాయి ఏ విధంగా ఉంటుందో మాకు తెలియదు. గంజాయిని మేము ఇంతవరకు ఇంత వయసు వచ్చినా కూడా నేను ఇంతవరకు గంజాయిని చూడలేదు. గంజాయి ఏ విధంగా ఉంటుంది, అది వాసన ఎట్లా ఉంటుంది, దాని రుచి ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలియదు. అలాంటిది మేము అంగళ్ళల్లో వ్యాపారాలు చేస్తున్నాము. గంజాయి అనే ఆరోపణ అభాండాలు వేయడము ఒక మాజీ ముఖ్యమంత్రి గారికి, నలభై ఏండ్ల చరిత్ర కలిగిన ముఖ్యమంత్రి, రాజకీయంగా ఎంతో అనుభవం అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఈ విధంగా కిరాణా వ్యాపారస్తులను కించపరిచే విధంగా మాట్లాడము సహేతుకంగా లేదు. ఇది చాలా ఖండించదగ్గ విషయము. ఇక మీదట ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని మా యొక్క మనవి. వ్యాపారస్తులు ఎంతో ఆత్మగౌరవంతో వాళ్ళు నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకుంటూ వారి భార్య పిల్లలకు పోషించుకుంటూ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇలాంటి వారి మీద లేనిపోని అభాండాలు వేయడము సమంజసం కాదు. ప్రభుత్వానికి కూడా ఆదాయ పన్ను కానీ, sale tax, income tax, market committee ఇలా రకరకాలైన ట్యాక్సులు చెల్లిస్తూ వీళ్ళు ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రభుత్వానికి ప్రభుత్వ చట్టాలకు లోబడే వీళ్ళు వ్యాపారాలు చేస్తారు. కానీ ప్రభుత్వం వ్యతిరేకంగా నిర్ణయించే అసాంఘిక కార్యక్రమాల్లో కానీ ఎలాంటి నేర చరిత్ర కలిగిన పనుల్లో కానీ వీళ్ళ యొక్క భాగస్వామ్యం ఎప్పుడూ ఉండదు. అందువల్ల నా యొక్క మనవి ఏమంటే, జరిగిన పొరపాటును సరిదిద్దుకొని మాజీ ముఖ్యమంత్రి గారు ఈ విషయంపై కిరాణా వర్తకుల వర్తకుల మీద చేసిన అభాండాలను వెనక్కి తీసుకొని క్షమాపణ కోరాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా ఈ విధంగా జరుపుకుంటే రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని వ్యాపారస్తులు, కిరాణా వర్తకులు, ఆర్యవైశ్యులంతా కలిసి మాకుమ్మడిగా సరైన సమాధానం చెప్తారని నేను తెలియజేస్తున్నా ఇందు మూలంగా.
నిన్న మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కిరాణా వర్తకుల గురించి చేసిన అసంబంధిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దా దానికి ఈరోజు మేము నిరసన కార్యక్రమం చేపట్టి kadapa కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ తరపున దానికి మద్దతుగా నేను ఎఫ్ఎంసీజీ డిస్ట్రిబ్యూటర్స్ ప్రెసిడెంట్గా కిరాణా మర్చెంట్స్కు మద్దతు తెలుపుతూ మేము కూడా ఎఫ్ఎంసీజీ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఈరోజు నిరసన కార్యక్రమం తెలుపుతూ మన స్వచ్ఛందంగా మన షాపులు, మన ఏజెన్సీలు అన్నీ బంద్ చేయడం జరిగింది. ఈ విధంగా కిరాణా వ్యాపారస్తులు అంటే దేశంలో సేవ, ప్రజలకు సేవ చేసేది, అన్నం పెట్టేది రైతు మొదటి వ్యక్తి అయితే, రెండో వ్యక్తి దాంట్లో భాగస్వామిగా ఉండేది కిరాణా వ్యాపారస్తులే. ప్రతి ఒక్క చిన్న పెద్ద కుటుంబానికి అన్ని కావాల్సిన ఆహార పదార్థాలు అందించి ఒక నిస్వ నిస్వార్థమైన వ్యాపారం చేసే వర్గము కిరాణా వ్యాపార వర్గము. ఇతర వ్యాపార వర్గాల కన్నా ఈ వ్యాపార వర్గము కిరాణా వ్యాపారం అనేది ప్రజలతో అతి దగ్గర సంబంధాలు కలిగి ఉండి ప్రతి చిన్న గల్లీలో, ప్రతి చిన్న సందులో, గొంతులో ప్రతి ఒక్క చోట ఉండి ప్రజలకు సేవ చేస్తున్న, సహకారం అందిస్తున్న వర్గం ఇది. ఇటువంటి వర్గంకి ఎప్పుడూ మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన kadapa పట్టణంలో కానీ ఏ పొద్దు ఏ కిరాణా వర్తకుని మీద కూడా, ఏ కిరాణా అంగడి వాని మీద కూడా ఇటువంటి అభాండాలు పోలీసులు కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇటువంటి ఆరోపణలు చేయలేదు. ఇటువంటి చేస్తున్నారనే ఆలోచన కూడా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఏ పోలీసు వాళ్ళకి రాకుండా ఉంటే ఈయన మాజీ ముఖ్యమంత్రి గారు ఏం బుద్ధి జ్ఞానం నశించిపోయిందో, ఆయనకు వయసు మీద పడి ఏమన్నా మతి భ్రమించిందో ఏమో తెలియదు. కానీ ఇటువంటి స్వచ్ఛందంగా వ్యాపారం, స్వచ్ఛమైన వ్యాపారం చేసే వాళ్ళ మీద ఇటువంటి నేరపూరితమైన వ్యాపారాలు చేస్తున్నారని అభాండాలు వేయడం ఇది చాలా చాలా దుర్మార్గం, ఇది అన్యాయం. మేము దీన్ని ఖండిస్తున్నాము. ఇదే విధంగా ఆయన పొరపాటునో ఏ విధంగా చెప్పినారో దానికి ఆయన ఆయన మాటలను వెనక్కి తీసుకొని ఈ వ్యాపార వర్గానికి అందరికీ క్షమాపణలు కోరితే సరే సరి, లేదంటే మేమందరము వచ్చే ఎన్నికల్లో మన సత్తా ఏమిటో, మన వ్యతిరేకత ఏముందో మనం చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.